మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి షాక్ ఇచ్చాడు తమ్ముడు. ప్రసన్నకుమార్ రెడ్డికి మళ్లీ టికెట్ ఇవ్వొద్దంటూ సీఎం జగన్ కు విజ్ఞప్తి చేశారు. నల్లపురెడ్డి ప్రసన్నకు వ్యతిరేకంగా ఆడియో రిలీజ్ చేశారు రాజేంద్రనాథ్ రెడ్డి. కార్యకర్తలను ప్రసన్నకుమార్ రెడ్డి పట్టించుకోవడం లేదంటూ ఆరోపణలు చేశారాయన. ప్రసన్న వ్యవహార శైలి పార్టీకి నష్టం కలిగించేలా ఉందన్నారు రాజేంద్రనాథ్ రెడ్డి. సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది రాజేంద్రనాథ్ రెడ్డి ఫోన్ ఆడియో.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కోవూరు నియోజకవర్గం ప్రజలందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీని అభిమానించే కార్యకర్తలు, నాయకులకు ముందుగా చేతులు జోడించి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. నేను మీ స్వర్గీయ నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి రెండవ కుమారుడు నల్లపరెడ్డి రాజేంద్ర మాట్లాడుతున్నాను. ముఖ్యంగా నేను మీకు తెలియజేసేది ఏమంటే, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం వైసీపీ పార్టీ అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న మా అన్న ప్రసన్నకుమార్ రెడ్డి గారిని మార్చవలసిందిగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ప్రసన్నన్న చేసిన మొదటి తప్పు ఒక్కొక్క మండలాన్ని ఒక్కొక్క నాయకుడికి అప్పగించడం. ఆ మండలం మొత్తం ఆ నాయకుడిదే హవా. ఎవ్వరు కూడా ఆ నాయకుడిని కాదని ప్రసన్నన్న దగ్గరికి నేరుగా వెళ్ళే పరిస్థితులు నేడు లేవు. ఎంతోమంది.